నటసింహం నందమూరి బాలయ్య బాబు గారి టైటిల్ని కొట్టేసిన నితిన్. అసలు ఏంటి మ్యాటర్ అంటే ఎన్బీకే వన్ జీరో నైన్కు సంబంధించి రీసెంట్గా మనం వింటా ఉన్నాం, రాబిన్ హుడ్ అనే టైటిల్ పరిశీలన పరిశీలనలో ఉన్నట్టుగా ఆ, చర్చలు నడుస్తూ ఉన్నాయి, రూమర్స్ కూడా స్ప్రెడ్ అయ్యాయి ఈ టైటిల్ కన్ఫర్మ్ అయినట్టుగా. సో మరి ఈ మూవీకి సంబంధించి అసలు ఏంటి టాపిక్, అసలు టైటిల్ ఏంటి అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేనప్పటికీ సో నితిన్ గారి మూవీ టైటిల్ కూడా ఇంచుమించు సేమ్ ఇదే ఉండడం వల్ల ఆ, ఇక నితిన్ గారు లేట్ చేస్తే ఈ టైటిల్ మన నుంచి జా చేజారిపోతుంది అనుకున్నారో ఏమో మరి. సో మూవీ టైటిల్ని అయితే అఫీషియల్గా రిలీజ్ చేశారు ఒక పోస్టర్ ద్వారా రిపబ్లిక్ డే సందర్భంగా. అయితే రాబిన్ హుడ్ అంటూ నితిన్ గారి మూవీ యొక్క పోస్టర్ని మీకు స్క్రీన్ పైన కూడా చూస్తున్నా, చూసేయండి. మరి బాలయ్య బాబు గారి మూవీ యొక్క టైటిల్ ఇదేనా కాదా, అసలు ఏంటా ఆ టైటిల్ అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. గతంలో బాబీ గారు కూడా ఒక పది పదిహేను రోజుల కింద కూడా చెప్పారు త్వరలోనే టైటిల్ అనౌన్స్ చేస్తామంటూ. సో మరి రిపబ్లిక్ డే కానుకగా టైటిల్ అనౌన్స్ చేస్తారని అందరూ భావించారు. మూవీ స్టార్ట్ అయ్యి దాదాపు మూడున్నర మూడున్నర నెలలు అవుతున్నా ఇప్పటివరకు ఈ మూవీకి సంబంధించిన పోస్టర్ కానీ టైటిల్ కానీ ఇప్పటివరకు బయటికి రా రాకపోవడం అభిమానులని కాస్త డిసప్పాయింట్ చేస్తున్నటువంటి అంశం అయినప్పటికీ సో చూడాలి మరి ఏప్రిల్ మంత్లో రిలీజ్ అవ్వనుకుంటున్నటువంటి ఈ చిత్రానికి సంబంధించి ఈ మంత్లో అట్లీస్ట్ జనవరి ఎండింగ్ are ఫిబ్రవరిలో అయినా ఈ మూవీ యొక్క టైటిల్కి సంబంధించిన అప్డేట్ వస్తుందా లేదా అనేదన్నా వెయిట్ చేసి చూడాల్సింది.